ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకు జవాబు చెప్పు. అయ్యా చెప్పండి, నువ్వు తిరిగి ఎప్పుడు వస్తావు? ఏమిటి తిరిగి ఎప్పుడు వస్తావు? ఎంత అద్భుతమైన ప్రశ్న అండి. నీకు కావాల్సింది నీకు ఇచ్చేస్తా, నీ పట్నం ఏదో కట్టేసుకో, కానీ నాకు ఒక నిమిషం, ఎప్పుడు వస్తావు మళ్ళా తిరిగి? కారణం తెలుసా? నెహెమ్యా అంతగా రాజును సంతోషపెట్టాడండి. తనకిచ్చిన బాధ్యతలు నిర్వర్తించటంలో కానీ, రాజుకు నమ్మదగినటువంటి వ్యక్తిగా నిలబడ్డంలో కానీ నెహెమ్యా రాజు మనస్సు గెలిచాడండి. మీ భార్య ఒకవేళ పుట్టింటికి వెళ్తానంటే ఎప్పుడు వస్తావు? పుట్టింటికి వెళ్ళి వస్తానండి. ఎప్పుడు వస్తావు? ఒక వారం రోజుల్లో వచ్చి, వారం అవసరమా? ఓ 3 డేస్లో వచ్చేయచ్చుగా అంటారా? పనికి మళ్ళీ 1 వీక్లో వచ్చేస్తాంటే మళ్ళీ అదేదో ఒక నెల రోజులు ఉండొచ్చుగా అక్కడ. అడుగుతున్నాను, ఎలా ఉంది మన జీవితం? పనిష్మెంట్గా ఉండొద్దు సిస్టర్స్ అండ్ బ్రదర్స్. ముగించే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఆ భర్త వస్తున్నాడు బయటికి, తనతో పాటు మరొకరు కూడా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన వెంటనే పరుగు పరుగున భార్య వచ్చి భర్తను హత్తుకుంది. ఆ ముగ్గురు పిల్లలు వచ్చి డాడీని గట్టిగా కౌగిలించుకున్నారు, హత్తుకున్నారు. ఈ దృశ్యం అంతా చూస్తున్న పక్కనున్న వ్యక్తి అర్థమైపోయింది, 3-4 సంవత్సరాలు అయి ఉంటుంది పాపం. ఆ భార్య ఆ పిల్లలు ఇతన్ని చూసి 3-4 ఇయర్స్ అయి ఉంటుంది కాబట్టి అంత ప్రేమ, అంత ఆప్యాయత, అంత అనురాగం చూపిస్తున్నారని చెప్పి అనుకున్నాడు. వాళ్ళు ఆ విధంగా హత్తుకొని డాడీకి ముద్దులు పెడుతున్నప్పుడు, భార్య హత్తుకున్నప్పుడు ఇదంతా చూసిన తర్వాత పక్కనున్న వ్యక్తి కాసేపు అయిన తర్వాత అంటున్నాడు, బహుశా మీరు మీ కుటుంబానికి 3-4 ఇయర్స్గా దూరంగా ఉన్నట్టుగా ఉన్నారు, అందుకే వాళ్ళు అంతగా మిమ్మల్ని చూసి సంతోషిస్తున్నారు, అవును కదా అని అన్నాడు. అప్పుడు అతను అంటున్నాడు, సారీ my friend, నేను నా కుటుంబానికి కేవలం 3 డేస్ బ్యాకే, నేను 3 డేస్ బ్యాకే క్యాంప్ కొరకు దూర ప్రాంతానికి వెళ్ళాను, తిరిగి వచ్చేసాను. ఏంటి 3 డేస్కే మీ భార్య మీ పిల్లలు మిమ్మల్ని అంతగా మిస్ అయిపోయారా? ఎస్. ఈరోజు మనలో ఎంతమంది అటువంటి స్థితిలో ఉంటున్నారు? భార్య తిరిగి వస్తే ఎందుకు వచ్చింది ఈ పనికి మళ్ళీ, మళ్ళీ భర్త తిరిగి వస్తే ఎందుకు వచ్చింది ఈ పనికి మాలినోడు, మళ్ళీ నరకం చూపించడానికి కాకపోతే. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు తిరిగి మీరు ఉద్యోగం మళ్ళీ దాపరించాడు పనికి మళ్ళీ ఏడిపించడానికి. జాగ్రత్త సహోదరి సహోదరులు, అది ఏమాత్రము దీవించబడిన జీవితానికి, దేవుడు అంగీకరించే జీవితానికి సూచన కానే కాదు.
నెహెమ్యా, నీకు కావాల్సిందంతా నీకు ఇస్తాను, కానీ నాకు ఒక మాట ఇస్తావా? ఏమిటి రాజా? తిరిగి ఎప్పుడు వస్తావో చెప్పయ్యా. ఫ్రెండ్స్, అది ఆత్మీయత, అది నమ్మకత్వం, అది దేవుడు ఒక వ్యక్తిలో జీవిస్తే కనిపించే అద్భుతమైన వ్యక్తిత్వం.